హే ఎవ్రీవన్, మనందరం నార్మల్గా పొన్నగంటి కూర పప్పు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. బట్ చాలామంది రెగ్యులర్గా తినే పప్పుతో బోర్ అయిపోతుంటారు. కాబట్టి ఇవాళ మీతో చాలా కొత్త స్టైల్లో చాలా డిఫరెంట్గా పొన్నగంటి కూర పప్పు రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పొన్నగంటి కూర మన కంటి చూపుని పెంచడానికి కోసం ఎంత యూస్ఫుల్లో, అలానే మీ డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి కోసం, మీ మెటబాలిజంని బూస్ట్ చేయడానికి కోసం, మీ ఆస్తమా ట్రీట్మెంట్లో, అలానే కాన్స్టిపేషన్ని దూరం చేయడానికి కోసం చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అండి ఈ పొన్నగంటి కూర. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని చూసేద్దాం. అలానే రెసిపీని చూసే ముందు ఛానల్ని కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అనేది అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. చూడండి, దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా ఓ 1 కప్ దాకా పెసరపప్పుని, సాయి పెసరని నేను ఇక్కడ తీసుకొని బాగా నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఆ తర్వాత 3 కప్పుల వాటర్, ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ వేసి నేను దీన్ని ఒక 2 విజిల్స్ పాటు ప్రెషర్ కుక్ చేసుకున్నానండి. కానీ పెసరపప్పు మనం ప్రెషర్ కుక్కర్ పెడితే కనుక దాని వాటర్ అంతా పైకి వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది. బట్ ఒకవేళ టైం ఉంటే కనుక మీరు దీన్ని సపరేట్ ప్యాన్లో బాయిల్ చేసుకొని ఇప్పుడు దీన్ని సైడ్లోకి పెట్టేసేయండి. ఒకవేళ ఇందులో కొద్దిగా వాటర్ మిగిలి ఉన్నా కూడా పర్లేదండి, ఎందుకంటే మనం కర్రీలో వాటర్ వేయము, ఈ వాటర్తో సరిపెట్టుకోవచ్చు కర్రీ కన్సిస్టెన్సీ అనేది. ఆ తర్వాత వేరొక ప్యాన్ తీసుకొని అందులోకి ఓ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, అలానే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోండి. సో వేసిన తర్వాత ఇందులోకి ఓ 4 ఉల్లిపాయల్ని, తెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని తీసుకొని చిన్న చిన్న తుంటల్లాగా తుంచుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 ఆనియన్స్ని తీసుకొని వాటిని సన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అన్నిటిని నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మన ఆనియన్ కలర్ అనేది కాస్త గోల్డెన్ అయ్యేంత వరకు ఆనియన్ని కుక్ చేసుకోవాల్సి వస్తుందండి. ఓ 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చాలు, మన ఆనియన్ కలర్ అనేది ఈ విధంగా అయిపోతుంది. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇందులోకి సన్నగా తరుక్కున్న ఓ 2 టమాటాలని కూడా యాడ్ చేసేసుకోండి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత మన టమాటోలు అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా కలుపుకుంటూ టమాటోల్ని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒకేసారి స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాము. ఇందులోకి ఓ హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలానే ఓ 1 స్పూను కారం పొడి, అలానే ఓ 1 స్పూను ధనియాల పొడి, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకొని అన్ని స్పైసెస్ని ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకోండి.
మిక్స్ చేసుకున్న తర్వాత మన టొమాటోలు ఏవైతే ఉన్నాయో అవి బాగా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాల్సి వస్తుందండి. దానికోసం దీని మీద లిడ్ అనేది కవర్ చేసి మన టొమాటోలు అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా టొమాటోలు అనేవి బాగా మెత్తబడిపోయిన తర్వాత ఇందులోకి పొనగంటి కూరని యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ ఓ 2 కట్టల పొనగంటి కూరని తీసుకొని దాన్ని బాగా నీట్గా వాటర్తో వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ పొనగంటి కూర ఏదైతే ఉందో దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని అన్నింటినీ నీట్గా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద లిడ్ అనేది కవర్ చేసి ఓ 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాల్సి వస్తుందండి. చూడండి, ఈ విధంగా మన పొనగంటి కూర ఏదైతే ఉందో బాగా మెత్తబడిపోయి బాగా కుక్ అయిపోతుంది. సో ఈ విధంగా అయిన తర్వాత ఏం చేస్తారంటే, మనం ఏదైతే పెసరపప్పుని బాయిల్ చేసి పెట్టుకున్నామో ఆ పెసరపప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు పెసరపప్పు దినుసులు ఈ పప్పులో చూడాలి అనుకుంటుంటే పెసరపప్పుని ఎక్కువగా బాయిల్ చేయకండి, జస్ట్ కొద్దిగా బాయిల్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ మనం పప్పు ఎలాగైతే బాగా నీట్గా బాయిల్ చేసేసుకొని దాన్ని మ్యాష్ చేసేసుకొని చేసుకుంటామో అదేవిధంగా పెసరపప్పుని కూడా బాగా నీట్గా బాయిల్ చేసేసుకొని మెత్తగా దాన్ని మ్యాష్ కూడా చేసేసుకున్నాను. ఆ తర్వాత అన్నిటిని నీట్గా మిక్స్ చేసేసుకున్నామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేయడానికి కోసం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఓ 1 గ్లాస్ పాటు వాటర్ని ఇందులోకి యాడ్ చేశాను అంతే. ఎందుకంటే ఈ పెసరపప్పు ఏదైతే ఉందో అది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టి పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల దాని కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా మిక్స్ చేసుకుని ఓ 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకొని తర్వాత దీని మీద కొద్దిగా ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. దీన్ని మీరు రైస్లోకి తినచ్చు, రోటీ, ఫుల్కా లేదా సంగటి దేంట్లోకైనా తినచ్చండి. కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా రెసిపీని అయితే ట్రై చేయండి. మీకు దీని టేస్ట్ ఎలా కుదిరిందో, మీకు నచ్చిందో లేదో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే రెసిపీకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అందరికన్నా ముందు చూడడానికి కోసం ఛానల్ని కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని లేకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనైన బెల్ని క్లిక్ చేసేయండి. Thank you for watching.